రిషి వసు ఎక్కడ ఉందో కనుక్కుని ఇక అక్కడికి వచ్చేస్తాడు. ఇంతకీ వసుధార ఎక్కడ ఉంటుందంటే చిన్నపిల్లలతో కలిసి గోళీలు ఆడుకుంటూ ఉంటుంది. ఇక వసుని అలా చూసిన రిషి తను కూడా వచ్చి వాళ్ళతో పాటు కలిసి ఆడుకుంటూ ఉంటాడు. కొంచెంసేపు అయినాక ఇక ఆ పిల్లలంతా కూడా వెళ్ళిపోతారనమాట. రిషి అలానే వసు ఇద్దరు కలిసి ఒక దగ్గర కూర్చుని ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. రిషి వసు కోసం ఒక గిఫ్ట్ తీసుకువచ్చి కళ్ళు మూసుకో వసుధారా, నీకు ఒక సర్ప్రైజ్ ఉంది అనేసి అంటూ ఉంటాడనమాట. నేను కళ్ళు మూసుకోను సార్, మిమ్మల్ని చూడకుండా నేను ఒక క్షణం కూడా ఉండలేను అనేసి వసుధార చెప్తూ ఉంటుంది. ఇక రిషి వసుకి ఒక గిఫ్ట్ ఇస్తాడనమాట. అదేంటంటే రిషి అలానే వసు ఇద్దరు కూడా ప్రేమలో ఉన్నప్పుడు వాళ్ళిద్దరికీ కూడా అతిపెద్ద జ్ఞాపకం. ఇక అది చూసేసరికి వసుధార ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. ఆ గిఫ్ట్ని చూస్తూ వసు రిషితో ఇలా అంటూ ఉంటుంది, రిషి సార్, మన ప్రేమ కథలో ఎన్నో చేదు అనుభవాలు, చాలా తీపి జ్ఞాపకాలు. మన జీవితంలో జరిగిన అన్ని అనుభవాలకి కూడా మన ప్రేమే గుణపాఠమైంది. దేవుడిచ్చిన ఇంత అదృష్టాన్ని నేను ఎప్పటికీ కూడా పోగొట్టుకోదలుచుకోలేదు అనేసి వసు రిషి భుజంపై పడుకుని ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక రిషి కూడా చాలా ఆనందం వచ్చి, వసుధారా ఇలాంటి టైంలో ఏదన్నా తీపిగా తింటే బాగుంటుంది అనేసి చాక్లెట్ని తీసి వసు నోట్లో ప్రేమగా రిషి తినిపిస్తూ ఉంటాడనమాట. ఇక ఇదంతా అయిపోయిన తర్వాత ఇద్దరు కూడా కలిసి ఇంటికి బయలుదేరుతూ ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and subscribe to my channel. Thank you for watching this video.